జాన్ పీటర్ బాబు, మరి నీకు చెప్పేది ఏంటంటే, మరి నువ్వు వివాహం చేసుకోబోతున్నావు కనుక అమ్మ వినండి, అందరూ కూడా వినండి. అయిపోయింది, ఒక 5 నిమిషాల్లో మొత్తం కూడా అయిపోద్ది. ఓకే, గాడ్ బ్లెస్ you. చక్కగా సహకరించారు. ఓకే, ఇప్పుడు మీ ఇద్దరు వినాలమ్మా. మరి సంపూర్ణ అలాగే జాన్ పీటర్ బాబు. మరి జాన్ పీటర్ బాబుకి నేను బాప్తిసం ఇచ్చాను. మరి వారి కుటుంబం, మరి మేరీ గారు అలాగే బాలసుందరం గారు, వారిద్దరు కూడా మా సంఘ సభ్యులు. వారి కుటుంబం అంతా కూడా మా విశ్వాసులై ఉన్నారు. మరి పెళ్లి చేసుకోబోతున్నటువంటి మరి జాన్ పీటర్కి 4 విషయాలు నేను చెప్తున్నాను. ఈ రోజు నుంచి వివాహం అయిన తర్వాత ఈ రోజు నుంచి నీ భార్యను నువ్వు ప్రేమించే బిడ్డగా ఉండాలి. ఎవరిని ప్రేమించాలి? నీ భార్యను ప్రేమించాలి. రెండవదిగా నువ్వేం చేయాలంటే, నీ భార్య బలహీనమైన ఘటమని నీ భార్యను సన్మానించాలి, ఎక్కువ చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. మూడవది, తన ఇంటి వారిని సంరక్షించాలంటే నీ ఇంటి వారిని, నీ కుటుంబాన్ని ఏం చేయాలంటే, వివాహం చేసుకున్న తర్వాత నీ భార్యతో పాటుగా నీ కుటుంబాన్ని సంరక్షించుకోవాలి. నాలుగవదిగా భార్యకు దాంపత్య హక్కులన్నీ కూడా ఇవ్వాలి. వీటన్నిటిని వివరించి చెప్దాం అనుకుంటే టైం లేదు కనుక 2 ముక్కల్లో ముగించేస్తాను. అన్ని విషయాల్లో నీకు నీవు ఎంత ప్రిపరేషన్ చేసుకున్నావో, నీ ఎముకలలో ఎముక కనుక నీకు ఈ ఇంట్లో ఎంత అధికారం ఉన్నదో రేపు నీ భార్య కూడా అంతే అధికారం ఉన్నది. దేవునికి స్తోత్రం. అన్నిటిలో కూడా నీవు నీ దాంపత్య విషయాలలో నువ్వు చక్కగా అన్నిటిలో కూడా హక్కులు ఇవ్వాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అలాగే సంపూర్ణ కూడా ప్రభు పేరిట చెప్పేది ఏంటంటే, అమ్మ సంపూర్ణ, మరి చక్కగా దేవుల్లో మంచి దైవ సేవకుల సమక్షంలో పెరిగావు కనుక ఒక దైవ సేవకుడిగా మరి నేను మీకు చెప్పేది ఏంటంటే, నీవు మొదటగా భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడని వాక్యం తెలియపరుస్తుంది. మరి ప్రతి క్షణము కూడా నీ జీవితంలో అన్ని విషయాలలో కూడా నీ భర్తకి విధేయత కలిగి ఉండాలి. నీ భర్త విషయాలు నీకు నచ్చినా నచ్చకపోయినా అన్నిటిలో కూడా విధేయత కలిగిన భార్యగా ఉండాలి. సంపూర్ణ మరి చక్కగా వివాహం చేసుకున్న తర్వాత భర్తకి విధేయత కలిగి ఉండాలి. రెండవదిగా, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. అమ్మ సంపూర్ణ, నీ భర్తకి అన్ని విషయాల్లో కూడా లోబడి ఉండాలి. తర్వాత స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి, మంచి బుద్ధి కలిగి ఉండాలి. నువ్వు అలాగే ఉన్నావని ప్రభు పేరిట నేను తెలియపరుస్తున్నాను. ఇంకా మంచిగా మంచి బుద్ధి కలిగి నీ భర్త విషయంలో, నీ కుటుంబ విషయంలో మంచిగా ఉండాలి. చివరిగా గృహ పరిపాలన జరిగించాలి. నీ కుటుంబాన్ని నువ్వు వేలుకోవాలి, నీ భర్తను వేలుకోవాలి. గృహ పరిపాలన విషయంలో మరి అత్తగారిని చూసుకోవాలి, మామగారిని చూసుకోవాలి, ఆడబిడ్డలను చూసుకోవాలి, కుటుంబాలు అందరిని కూడా చూసుకోవాలి. మరి ఇటు విధంగా భార్య భర్తలు మీరిద్దరు దేవుల్లో వాక్యానుసారంగా కట్టబడి దీవించబడి ఆశీర్వదించబడుదురు గాక. ఆమేన్. వారిద్దరు కూడా లేచి నిలబడినట్లయితే వారికి పరిశుద్ధ వివాహం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి అయ్యా, ఇటు రండి. అమ్మ, మీరు ఇటు రండి. అటు తిరగండి, అటు తిరగండి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అమ్మ ఉండండి. తల్లి ఉండండి, మీ దగ్గరే ఉండండి బాబు. మీకు ఇబ్బందిగా ఉందండి కొంచెం.